పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఎవరికైనా సరే క్షమాగుణం ఉండాలి. క్షమాగుణం లేకపోతే, పట్టు విడుపులు లేకపోతే, ఎప్పుడూ తీవ్రమైన కోపమే ఉంటే నష్టపోతారు తప్ప లాభాన్ని పొందరు. అందుకని క్షమాయా ధరిత్రి, భూదేవి లాంటి క్షమాగుణం ఉండాలి అని చెప్పుకుంటూ ఉంటారు. క్షమగలవానికి పృథ్వీసమునకు నిత్యంబు విజయ సంసిద్ధియగున్, క్షమియైన వాని భుజ విక్రమము కడున్ వెలయు సర్వ కార్యక్షమై. క్షమం కనుక ఉన్నట్లయితే, క్షమాగుణం ఉన్నట్లయితే అతడికి చేకూరనటువంటి విజయం లేదు. ఎప్పుడు విజయాలే విజయాలు విజయాలే విజయాలు. ఓర్పు ఉండి పరాక్రమం ఉండి అయినట్లయితే సమస్త కార్యసిద్ధికరమై ప్రశంసాపాత్రుడవుతూ ఉంటాడు. ఎందుకంటే అతడికి అన్ని గుణాలు ఉన్నాయి, మంచి గుణాలు ఉన్నాయి, క్షమాగుణం ఉంది, శక్తి ఉంది. అవన్నీ ఉన్నప్పుడు ఇంకా అతన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అన్నిట్లో కూడా విజయాన్ని పొందుతాడు. చదవకుండా దేవుడు కొబ్బరికాయలు కొట్టి, చేసే పాపాలు చేస్తూ తిరుపతికి పోయి దండాలు పెట్టి, హుండీలో డబ్బులు వేసి నాకు సహం నీకు సహం అని దేవుడితో పాపాలు పంచుకోవటం అనేది సాధ్యమయ్యే పని కాదు. నువ్వు చేసిన పనిని బట్టి నీకు పాపము, పుణ్యము, స్వర్గము, నరకము అనేది దేవుడు నీ చేతిలో పెడతాడే తప్ప నిన్నేమీ క్షమించడు. కానీ క్షమాగుణం ఉన్నటువంటి వ్యక్తి ఏ పనైనా సాధించగలుగుతాడు అని చెప్పి ఈ విధంగా చెబుతూ ఉన్నారు.